మొంథా తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన రైతాంగానికి ప్రజలకు కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా తోడ్పాటు అందిస్తుందని రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. ధవళేశ్వరంలో గోరంట్ల చేతుల మీదుగా మత్స్యకారులకు నిత్యావసరాలు అందజేశారు.
బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు ప్రభుత్వ యంత్రాంగాన్ని ముందుగానే అప్రమత్తం చేయడం వల్ల తుఫాను ప్రభావం ఉన్నప్పటికీ పెద్ద ఎత్తున నష్టాన్ని నివారించగలిగామని తెలిపారు. అధిక వర్షాల కారణంగా పంట నష్టం జరిగినప్పటికీ ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకున్నామన్నారు. ఈదురుగాలుల వల్ల కరెంటు స్తంభాలు, చెట్లు కూలినా తక్షణ చర్యలతో విద్యుత్ సరఫరా పునరుద్ధరించామని వివరించారు. ధవళేశ్వరం పరిధిలోని 251 కుటుంబాలకు ఒక్కొక్కరికి 50 కిలోల బియ్యం, కిలో కందిపప్పు, కిలో పామాయిల్, కిలో పంచదార, కిలో ఉల్లిపాయలు, కిలో బంగాళదుంపలు 48 గంటల్లో పంపిణీ చేసినట్లు తెలిపారు. జిల్లా మత్స్యకార అధికారి కె నిర్మలా కుమారి, మండల ప్రత్యేక అధికారి కెఎన్ జ్యోతి, తహసీల్దార్ శ్రీనివాస్, ఎంపీడీఓ కేఆర్ స్ట్రాంగ్, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, గ్రామ సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
నష్టపోయిన రైతాంగాన్ని, నష్టపోయిన వృత్తిదారుని వారికి సాయం చేసే కార్యక్రమం అమలవుతోంది. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఎన్డీఏ కూటమి నాయకులంతా కలిసి తగిన చర్యలు తీసుకొని నష్టం లేకుండా చేయగలిగారు. అయితే వర్షం ఎక్కువగా కురవడం వల్ల ఎక్కువ పంట విస్తీర్ణం జరిగింది. ప్రాణ నష్టం కానీ ఏమీ జరగకుండా మనం చూసుకోగలిగాం. ముఖ్యమంత్రి గారు తీసుకున్న తగిన చర్యల వల్ల నష్టం లేకుండా పోయింది. ఎక్కడైనా కరెంటు స్తంభాలు పడ్డా వెంట వెంటనే వేయడం జరుగుతుంది. చెట్లు కూడా అడ్డంగా పడ్డ చెట్లు కూడా తీసేయడం జరుగుతుంది. మన ప్రాంతంలో భారీ ప్రమాదం తప్పిపోయింది, చాలా సంతోషం మనకి. అయినా కూడా పని లేకుండా 3-4 రోజులు వేట లేకుండా ఉన్న మత్స్య కార్మికులు కూడా ఉదారంగా ఇవ్వాలని, వారికి కూడా సహాయం చేయాలని నిర్ణయం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మత్స్య కార్మికులకి, ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ కూడా రిలీఫ్ చేయాలనే ఆలోచనలో 50 కేజీలు ఒక్కొక్క కుటుంబానికి రిజిస్టర్డ్ అయ్యి ఉన్నది, ఏదైతే ఫిషరీస్ డిపార్ట్మెంట్ లో లైసెన్స్ పొంది ఉన్నారో ఆ కుటుంబాలకు సంబంధించి.